ప్రియా ప్రియా నీవు పుట్టడానికే తొమ్మిది నెలలు పట్టింది. ఇక నీలో నాలో ప్రేమ పుట్టాలి అంటే తొంభై రోజులు పట్టవచ్చు, తొమ్మిది రోజులు పట్టవచ్చు, తొమ్మిది గంటలు పట్టవచ్చు, తొమ్మిది నిమిషాలు పట్టవచ్చు, తొమ్మిది సెకండ్లు పట్టవచ్చు. నా కళ్ళల్లోకి కంటిన్యూగా చూస్తుండు ప్రియ, ఏ క్షణంలోనైనా మన మధ్యల ప్రేమ పుట్టవచ్చు. ఇది నా ప్రేమికుడిగా గ్యారంటీ ఇస్తున్నాను ప్రియా, నా మాట నమ్ము, నా కళ్ళల్లోకే చూస్తూ ఉండు, ప్రేమ తప్పక పుడతాది.